హాయ్ అండి, నమస్తే, welcome back my channel. గోధుమ పిండితో క్రిస్పీగా టేస్టీగా ఉల్లిపాయ గట్టి పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. శనగపిండి పడని వాళ్ళు ఇలా గోధుమ పిండితో పకోడీ చేసుకొని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయ పకోడీ చేసుకోవడానికి నేను 3 పెద్ద ఉల్లిపాయలను తీసుకున్నానండి. వీటి బరువు సుమారు 350 గ్రాముల వరకు ఉంటాయి. వీటికి పైన ఉన్న తొక్క వలిసి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా కొంచెం మందం ఉండేలాగా చేసుకుంటే పకోడీల్లో వేయించేటప్పుడు ఉల్లిపాయలు త్వరగా మాడిపోకుండా ఉంటాయి. అందులోనే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 5, 2 రెమ్మల కరివేపాకును కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియాలని లైట్గా క్రష్ చేసుకొని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. రుచికి సరిపడినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడిని కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ పచ్చి నూనెను వేసుకుంటున్నానండి. వీటన్నిటిని కూడా వాటర్ వేయకుండా ముందు బాగా ఉల్లిపాయలని నలుపుకుంటూ కలుపుకోవాలి. చేత్తో ఇలా బాగా నలుపుకుంటూ కలుపుకుంటే ఉల్లిపాయలోని వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. ఉల్లిపాయల్లో నుండి వాటర్ అంతా వచ్చేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు వరకు గోధుమ పిండి వేసుకుంటున్నానండి. ఉల్లిపాయల కొలత అయితే ఈ కప్పుతో 3 కప్పుల ఉల్లిపాయ ముక్కలు వచ్చాయి. 3 కప్పుల ఉల్లిపాయ ముక్కలకి ముప్పావు కప్పు గోధుమ పిండి, పావు కప్పు బియ్య పిండి వేసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటున్నానండి. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల బాగా క్రిస్పీగా వస్తాయి. కార్న్ఫ్లోర్ లేని వాళ్ళు ఆ ప్లేస్లో బియ్య పిండినే ఎక్కువగా యాడ్ చేసుకోండి. వాటర్ వేయకుండా బాగా కలిపిన తర్వాత 2 లేదా 3 టేబుల్ స్పూన్ల నీళ్ళని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండి ఇలా గట్టిగా ఉండేలాగా కలుపుకోవాలి. పిండి ఇలా గట్టిగా ఉంటేనే పకోడీలు బాగా క్రిస్పీగా వస్తాయండి. బాండిల్లో డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పకోడీలను వేసుకోవాలి. ఈ పకోడీలు మరీ చిన్న చిన్నవి కాకుండా కొంచెం పెద్దగా ఉండేలాగా వేసుకుంటే బాగుంటాయి. చిన్న చిన్నవిగా వేసుకుంటే ఉల్లిపాయలన్నీ కూడా ఊడిపోయి బయటకు వచ్చి పొడి పొడిగా అయిపోతాయండి. ఇలా బాండీలో పట్టిన అన్ని పకోడీలు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఒక్క నిమిషం ఈ పకోడీలని కదపకుండా వేగనివ్వాలి. ఒక్క నిమిషం వేగిన తర్వాత వీటిని కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా ఎర్రగా అయ్యే వరకు ఆయిల్లోనే ఉంచి వేయించకూడదండి. ఇలా 90% వేగిన తర్వాత వీటిని ప్లేట్లో తీసుకుంటే ఆ వేడికి అవి వేగిపోతాయి. నూనెలోనే పూర్తిగా వేగే వరకు ఉంచితే ఉల్లిపాయలు మాడిపోయి పకోడీల టేస్ట్ పాడైపోతుంది. రెండో వాయి వేసుకునే ముందు నూనెని మీడియం ఫ్లేమ్ మీద ఒక్క నిమిషం వేడి చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని పకోడీలను వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కరకరలాడే ఉల్లిపాయ పకోడీ గోధుమ పిండితో రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.